హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కర్రీ వచ్చేసి చేపల పులుసు. మా వారు చేప ముక్కలు తీసుకొచ్చారన్నమాట. చూడండి, రెండు కేజీలు చేపండి. ఆ రెండు ముక్కలు లేవనుకోకండి, మా అత్తయ్య గారు వాళ్ళకి ఇచ్చాను. మళ్ళీ అందులో నాలుగు ముక్కలు. చేప ఊపిరితిత్తులు అంటే నేను మేకకు చూశాను కానీ ఇదే ఫస్ట్ టైం చేపకు ఊపిరితిత్తులు చూడడం. చూడండి, శుభ్రంగా అవి క్లీన్ చేసేసుకుంటామే. తల చూసారు ఎంత ఉందో. కల్లుప్పు పసుపు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. వేరే బౌల్ తీసుకుని అందులో వాటర్ కల్లుప్పు వేసుకు వేసుకుందాము. అందులో అల్లం పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుందాము. తర్వాత నేను చూపిస్తున్న విధానంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్ అల్లం ముక్కలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసేసుకుందాము. చూడండి, పేస్ట్ అయిపోయింది. ఈలోగా వేరే బౌల్ తీసుకుని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకుందాం. ఒక కడాయి పెట్టుకుని ఒక నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నది అది ఆయిల్లో వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అలా మా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి వేసుకుని పేస్ట్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది చేపల పులుసుకి. అందులో ఆ పేస్ట్ బాగా వేగడానికి, దోరగా వేగడానికి కల్లుప్పు వేసేసుకుందాము. కల్లుప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది. చూడండి, వేగిన తర్వాత అందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని బాగా కలిపేసుకుందాము. అందులో చేప ముక్కలు మనం కడిగి పక్కన పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకుందాము. ఎక్కువ తిప్పేయకూడదండి, ఏదో అలా తిప్పి సరిపోతుంది అందులోని. తర్వాత అందులో అవి కొంచెం ఒక పది నిమిషాలు వేగనిచ్చిన తర్వాత అందులో ఒక రెండు టీ స్పూన్లు కారం, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ప ఉప్పు వేసేసుకుందాము. అవన్నీ వాటికి పట్టేలా ఒక్క నిమిషం అలాగా కలపనిద్దాము. మనం చింతపండు నానబెట్టుకుని శుభ్రంగా అది అందులోకి పిండేసుకుందాము. చింతపండు వాటర్ వేసేసుకుందాము. ముక్క మునిగేలా వేసుకోవాలండి వాటరు, అప్పుడే ముక్క బాగా ఉడుకుద్ది. మామిడికాయ చేపల పులుసులో మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్న విధానంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాము. మరి బాగా చిన్నవి కాదు, మరి బాగా పెద్దవి కాకుండా సమానంగా.
పులుసు మరుగుతుంది. చేప అది మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, గసగసాల పేస్ట్ అండి అది. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలి తేలింది. కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వేడివేడి అన్నంలో చేపల పులుసు వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి కర్రీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.